Budget plan. Thank you very much sir. ఇక్కడ అకాడమీ అబ్దుల్ సయ్యద్ బాషా గారు, అబ్దుల్ సయ్యద్ బాషా గారు మీకు ఇది ఓకే. అబ్దుల్ సయ్యద్ బాషా గారు, నేను మీకు ఒక చాట్ బాక్స్‌లో, రైట్. సార్, చాట్ బాక్స్‌లో నేను మీకు లింక్ ఇచ్చాను సార్. ఆ లింక్ లోపల గనక మీరు ఎంటర్ అయితే అదొక ఎల్ఎంఎస్, దాంట్లో వీడియో లెసన్స్ చాలా ఉన్నాయి. దాంట్లోపల money matrix, I repeat the name, మళ్ళీ దాన్ని కూడా టైప్ చేస్తారు. మనీ మ్యాట్రిక్స్. మనీ మ్యాట్రిక్స్ అని ఒక వీడియో సెషన్ ఉందండి. ఆ వీడియో సెషన్ లోపల ఒక 2 to 3 hours session అనుకుంటుంది. 3 అవర్స్ సెషన్. దాంట్లోపల కంప్లీట్‌గా మంత్లీ బడ్జెట్టు, ఫైనాన్షియల్ బడ్జెట్టు మొత్తం మీ యొక్క ఒక మనీ డబ్బులు సంపాదిస్తున్న వ్యక్తి, నెలవారీ డబ్బులు సంపాదిస్తున్న వ్యక్తి, నెలవారీ ఏదైనా రూపంలో డబ్బులు సంపాదిస్తున్న వ్యక్తి ఏం చేస్తే, ఎలా చేస్తే తను తన యొక్క స్ట్రక్చర్, ఫైనాన్షియల్ స్ట్రక్చర్ కరోనా లాంటి విపత్తులు ఏర్పడ్డా సరే, తుఫాన్ లాంటి విపత్తులు ఏర్పడ్డా సరే కదలకుండా, నిలకడగా, గ్యారంటీడ్‌గా ఫైనాన్షియల్ ఫ్యూచర్‌ని ఏ విధంగా మనం స్ట్రక్చర్ చేసుకోవచ్చు, కన్‌స్ట్రక్ట్ చేసుకోవచ్చు అనేది 2 to 3 hours of lesson in detail ఉందండి. జస్ట్ విజిట్, చూడండి. You'll get more clarity. అది చూసిన తర్వాత కనుక దాంట్లో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక you can any time call me. మీరు నాకు కాల్ చేయొచ్చు, పర్సనల్‌గా కాల్ చేసి మీ క్వశ్చన్స్ క్లారిటీ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పినా కానీ అది తూతు మంత్రంగా ఉంటుంది, కానీ మీకు ఇన్ డీటెయిల్‌గా అక్కడ క్లియర్‌గా ఉందన్నమాట. క్లియర్‌గా ఉంది. మీరు you love to listen that and you love to implement that.